Nandamuri Balakrishna గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చినందుకు నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు. అల్లు అర్జున్ ఇలా బాలకృష్ణ గారి ఇంటికి వెళ్ళడం మాత్రమే కాకుండా ఎంతో హ్యాపీగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలిపారట. దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. బాలకృష్ణ గారు అంటేనే ఎంత హైపో అందరికీ తెలిసిందే. ఆయన సినిమాలు కానీ ఆయన యొక్క అద్భుతమైన సేవలు కానీ అన్నీ కూడా ఓ రేంజ్లోనే ఉంటాయి. అయితే బాలకృష్ణ గారు కేవలం ఒక పక్క రాజకీయాలు మాత్రమే కాకుండా మరొక పక్క సేవా కార్యక్రమాలు కూడా చాలా చాలా అద్భుతంగా చేస్తున్నారు. అందుకోసమని ఇవన్నీ కూడా గుర్తించినటువంటి కేంద్ర ప్రభుత్వం బాలకృష్ణ గారికి అద్భుతంగా పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. అయితే ఈ పద్మభూషణ్ వచ్చినందుకు బాలకృష్ణ గారి ఇంటికి వచ్చారట అల్లు అర్జున్ గారు. ఇక అల్లు అర్జున్ బాలకృష్ణ గారి ఇంటికి రావడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, మీరు ఎంతో మంచి సేవలు చేస్తూ ఈ రోజున ఈ స్థాయిలో ఉండడం చాలా సంతోషకరంగా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే ప్రతి ఒక్కరితో పోటీ పడుతూ సినిమాలు చేస్తూనే మరొక పక్క రాజకీయ రంగంలోనూ అంతే బ్యాలెన్స్డ్గా వర్క్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడు చూసినా కానీ ప్రజల పట్ల ఎంతో ఆశాభావంతో ఉంటున్నారు. అది మాత్రమే కాకుండా బసవతారకం హాస్పిటల్ ద్వారా కూడా ఎన్నో సేవలు అందించారు. అందుకోసమని కేంద్ర ప్రభుత్వం మీకు ఇలా ఎంతో గౌరవపూర్వకమైన అత్యున్నతమైన పద్మభూషణ్ అవార్డుని ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ నందమూరి బాలకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారట అల్లు అర్జున్ గారు. దీంతో ఈ విషయాలు నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.